దానికి కారణం కథ, బడ్జెట్. అంటే కథ ఎక్కువైనా కూడా ఎక్స్పాండ్ చేయాలంటే ఇంకొక పార్ట్ కావాలి. ఒక్కొక్కసారి బడ్జెట్ ఎక్స్టెండ్ అయినా కూడా దానికి ఇంకొక తీయడం, సీక్వెల్ చేయడం అనేది ఈ రోజుల్లో ట్రెండ్ కింద మారింది. సో ఇండియన్ త్రీకి what is the reason?
First తీసేటప్పుడు టూ పార్ట్స్ ఐడియా లేదండి. ఇది పార్ట్ వన్ భారతీయుడు ముందు వచ్చిందే, అదే త్రీ అవర్స్ ట్వంటీ మినిట్స్ పెద్ద స్టోరీ ఇది. అది ఒక స్టేట్లో మాత్రం జరిగింది ఆ పార్ట్. ఇది ఇండియాలో ఉన్న అన్ని స్టేట్స్కు స్ప్రెడ్ అవుతుంది ఈ స్టోరీ. అంటే ఇంకా పెద్ద స్టోరీ ఇది. నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను దాన్ని ఒక పార్ట్లోనే వచ్చేస్తుందని. ఫైనల్గా మనం ఎడిట్ చేసేటప్పుడు ట్రిమ్ చేస్తాము, కొద్దిమంది సీన్స్ రిమూవ్ చేస్తాము. సో అలాగా ఒక పార్ట్ తీసుకొని వచ్చేస్తామని ఆ ఆలోచనలో ఉన్నాను. ఏమి కంపల్షన్ ఏది లేదు. హానెస్ట్గా నేను ఏది చేయాలో అదే చేశాను. Main audience, I should I should be very honest to the audience. I should not cheat them. Okay, ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు అన్నీ ఎడిట్ చేసే చూసేటప్పుడు అన్ని సీన్స్ బాగా వచ్చింది. ఇది ఎది తీస్తే కూడా పాడైపోతుంది. సి, మనం హెయిర్ కట్ చేయవచ్చు, మనం నెయిల్ కట్ చేయవచ్చు, కానీ ఫింగర్ కట్ చేయని కుదరదు అది.
Very nice, great great.
okay, So అది చూస్తే అన్ని సీన్ లైఫ్ ఉంది దాంట్లో. ఇంకో ఒక్క ఫ్రేమ్ తీస్తే కూడా ఆ సోల్ పోతుంది, ఆ ఫీల్ పోతుంది. అప్పుడు చూసేటప్పుడు అన్ని సీన్స్ పని బాగా వర్క్ అవుతుంది. అప్పుడు చూసేటప్పుడు దాంట్లో టూ పార్ట్స్ వచ్చేది ఒక పాసిబిలిటీ నాకు, I'm able to see that. At the same time both the parts have the wholesomeness, a start, a solid mid and good climax and an end. So అది కరెక్ట్గా వస్తుందని చాలాసేపు ఆలోచించి ఇది పెద్దదిగా అయిపోయింది రెండుగా చేసి రెండు పార్ట్లు చేసేద్దామని చేయలేదు. కరెక్ట్గా ఉంది, రెండు కరెక్ట్గా ఉంది, రెండు వర్క్ అవుతుంది, అన్ని సీన్స్ బాగా వచ్చింది. దానికోసమే ఇది రెండు పార్ట్గా చేసాం. ఏమి ఏ కంపల్షన్ లేదు లేదు బడ్జెట్ ఎక్కువైపోయింది, వీళ్ళు చెప్తున్నారు వాళ్ళు చెప్తున్నారు చేయలేదు. అది evolved like that. Okay.
And ఇంత చక్కగా జవాబు చెప్తున్నారంటే దానికి ప్రెస్ మీట్ కారణం కాదు, ప్రెస్సింగ్ మీట్ ఒకటి నేను పెట్టాను అన్నమాట. ఎందుకు ఏమి అని we he had answered all these questions before because I was I wanted to show what is in third part. ఇప్పుడైతే చూపిస్తే బెటర్, ఇంకా అప్లాస్ వస్తుందని. That that the typical mind of an actor to get more applause. But for him, he has to tell a whole story. He said, I have to connect it. సంపూర్ణ రామాయణం అంటారు కదా, ఆ సంపూర్ణత్వం రావాలంటే it has to be two parts అని he felt.
Sir.
ఈ క్వశ్చన్ తర్వాత లాస్ట్ టూ క్వశ్చన్.
నా.